ఢిల్లీ లిక్కర్ కేసులో కీలక సూత్రధారి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరోపించింది సౌత్ గ్రూప్ నిందితులకు మధ్య ఆయన మధ్యవర్తిగా వ్యవహరించారని తెలిపింది లిక్కర్ కేసులో అరవింద్ కేజ్రీవాల్ కింగ్పింగ్ ఎక్సైజ్ పాలసీ రూపకల్పన అమలుకు ఆయన సౌత్ గ్రూప్ నుంచి కోట్లాది రూపాయలు తీసుకున్నారని ఈడీ వివరించింది పంజాబ్ ఎన్నికల కోసం ఆ సంస్థకు చెందిన కొందరు నిందితుల నుంచి వంద కోట్లు డిమాండ్ చేశారు నలభై కోట్ల రూపాయలు గోవా ఎన్నికల్లో ఉపయోగించారు అవి నాలుగు హవాలా మార్గాల నుంచి వచ్చాయి అని ఈడీ తరపు లాయర్లు రౌజ్ రెవెన్యూ కోర్టులో వాదించారు చెన్నై నుంచి గోవాకు ఢిల్లీ ద్వారా డబ్బులు పంపారని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పొందుపరిచింది మా దగ్గర అన్ని ఆధారాలు కూడా రౌజ్ కోర్టుకు దాఖలు చేసింది కేజ్రీవాల్ పై ఈడీ సంచలన ఆరోపణలు చేసింది అసలు లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఆయనే మెయిన్ కింగ్ పింగ్ అంటూ ఆరోపిస్తోంది కీలక సూత్రధారి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరోపిస్తోంది సౌత్ గ్రూప్ నిందితులకు మధ్య ఆయన మధ్యవర్తిగా వ్యవహరించారని తెలిపింది ఈ లిక్కర్ కేసులో అరవింద్ కేజ్రీవాల్ కింగ్పింగ్ అంది ఎక్సైజ్ పాలసీ రూపకల్పన అమలుకు ఆయన సౌత్ గ్రూప్ నుంచి కోట్లాది రూపాయలు తీసుకున్నారని ఈడీ వివరించింది పంజాబ్ ఎన్నికల కోసం ఆ సంస్థకు చెందిన కొందరు నిందితుల నుంచి వంద కోట్లు డిమాండ్ చేశారు నలభై కోట్ల రూపాయలను గోవా ఎన్నికల్లో ఉపయోగించారు అవి నాలుగు హవాలా మార్గాల నుంచి వచ్చాయి అని ఈడీ తరపు లాయర్లు రౌజ్ కోర్టులో వాదించారు

मेरा जीवन देश के लिए समर्पित है और चाहे अंदर हो या बाहर देश के लिए अभी सर कुछ कहना है कुछ संदेश सर मेरा जीवन देश के लिए समर्पित ढिल्ली सीएम केजरीवाल अरेस्ट पै स्पंदिंचारु सोशल एक्टिविस्ट अन्ना हजारे तन तो कल पनी केजरीवाल इला लिक्कर पॉलिसी केसुलो उंडडं बाधाकरम अन्नारु अन्ना हजारे बहुत दुख हुआ आज नीति बना रहा है जिसका मुझे दुख हुआ लेकिन करेगा क्या सत्ता के सामने कुछ नहीं कर सकता आखिर उसको जो अरेस्ट किया गया अटक हुआ वो मुझे प्रति से हुआ हम ये बातें नहीं करते तो अटक होने का को कोई संभव नहीं था तो जो अटक हुआ है अभी कानून के तौर पर जो होगा वो होगा वो सरकार देखेगी वो वो सोचेगी मुझे बहुत दुख हुआ शराब नीति बना रहा है मुझे दुख हुआ लेकिन करेगा क्या सत्ता के सामने कुछ नहीं कर सकता आखिर उसको जो अरेस्ट किया गया अटक हुआ वो उनकी कृति से हुआ हम एक